హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా నేను ఇంట్లో ఇలా vinayakachavithi రోజు వినాయకుని పండుగ చేసుకున్నాను. ఇక ఈరోజు మా ఇంట్లోనైతే ఇలా అయితే కర్రీని ప్రిపేర్ చేసుకుంటాం. ఇక అందరి ఇళ్ళలో ఎలా ప్రిపేర్ చేసుకుంటారో మీరు ఒక్కసారి అయితే కమెంట్ అయితే చేయండి. ఇక vinayakachavithi సందర్భంగా మా ఇంట్లో అయితే తొమ్మిది రకాలు కానీ పదకొండు రకాలు కానీ కుదిరితే ఐదు రకాలు కానీ కూరగాయలన్నీ కలిపి వంట చేస్తాం. మీ ఇంట్లో మీ ఆనవాయితీ ఎలా ఉందో మాకైతే తెలియదు కదండి. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఈ పండగ రోజు చేసే కర్రీ టేస్ట్ మాత్రం అస్సలు చూడకూడదు కాబట్టి ఎలా అంటే అలా చేసేసానండి. కానీ వినాయకుడి కోసం చేస్తున్నాను కాబట్టి రుచి అయితే తిన్న తర్వాత చాలా అద్భుతంగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మనం చేసేటప్పుడు మాత్రం వినాయకుడిని మనసులో తలుచుకుంటూ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ కర్రీకి రుచి అనేది చాలా అద్భుతంగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే తిన్న తర్వాత భలే నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. చూసారు కదండి, మీకు అందుబాటులో ఉన్నటువంటి ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ కూరగాయలనైతే తీసుకొచ్చుకోండి. ఇలా పదకొండు రకాలు కానీ ఇలా తీసుకొచ్చుకున్నారంటే మీకు ఇన్ని రకాల నైవేద్యాలను పెట్టినట్టుగా మీకు అవుతుంది కాబట్టి నేను ఇలా చేసేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఏ కర్రీ ప్రిపేర్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలా మీరైతే అన్నీ కట్ చేసుకొని చక్కగా కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఆయిల్లో వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ, బెండకాయ, కొత్తిమీరాకు, క్యారెట్, బీట్రూట్, అలచింతకాయ, చిక్కుడుగాయ, గోరు చిక్కుడుగాయ, బెండకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చక్కగా కలుపుకోండి. చూసారు కదండి, నేనైతే ఇందులో ఎలాంటి మసాలాలు వేయట్లేదండి. ఎందుకంటే ఈరోజు అస్సలు కూడా మసాలాలు తినకూడదని నేనైతే వేయట్లేదు. ఈరోజు vinayakachavithi రోజు వంకాయ కూడా నిషిద్ధం మా ఇంట్లో అయితే. నేనైతే వంకాయను కూడా వేయలేదు. ఇక ఆ తర్వాత ఉల్లిపాయలను కూడా ఇందులో వాడట్లేదు. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, వంకాయలు ఈరోజు ఇలా ఏమి వాడకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉందండి.
చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీ ఇంట్లో ఇలా ఒక్కసారి ఈ vinayakachavithi నవరాత్రులు ఉంటాయి కదండి, ఇలా ఈ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకు తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టినట్లుగా మనకు అవుతుంది. మీకు కుదిరితే పదకొండు కానీ ఇరవై ఒక్క రకాల కూరగాయలు కూడా మనం వేసుకుని చక్కగా వినాయకుడికి నైవేద్యంగా పెడితే మనకు ఆ ఫీలింగే వేరే ఉంటుందండి. ఎందుకంటే మనం దేవునికి వండే ప్రతి ప్రసాదం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మనం కరివేపాకునైతే మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కర్రీ అనేది ఉడికిన తర్వాత వేసుకోండి. ఇక ఆ చివర్లో వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ అయితే చక్కగా పట్టి మనకు కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇలా మనకు వాటర్ అనేటివి వచ్చేస్తాయి కదండి. ఆ వాటర్ వచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేసి ఆ తర్వాత మీరు ఈ రెడ్ చిల్లీ పౌడర్ని, కారం పొడిని అయితే వేసుకొని ఇలా కలుపుకోండి. మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ప్రిపేర్ చేసుకోండి. చాలా ప్రశాంతంగా దేవుడికి చేస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఆ తర్వాత నేను పాయసం కోసమైతే ఉండ్రాలను ఇలా పాల తాలికనైతే ప్రిపేర్ చేసుకున్నాను. మా సైడ్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాము. మీరు కూడా మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూసారు కదండి, ఎలాంటి హడావిడి పడకుండా చాలా జాగ్రత్తగా చాలా నెమ్మదిగా చేసుకుంటూ ఉండండి. కనీసం ఈ పండగ రోజైనా చాలా ప్రశాంతంగా చేసుకోండి. నేనైతే ఇలా ఉండ్రాళ్ళ పాయసం, పాల తాలికల పాయసం అయితే ప్రిపేర్ చేసేసాను. ఇలా మనకు కూరగాయల వంట కూడా అయ్యింది. అలాగే ఉండ్రాళ్ళ పాయసం, పాల తాలికల పాయసం కూడా ఇలా చేసేసుకున్నానండి. ఇలా పాయసం చేసుకున్న తర్వాత చివరిలో పాలని కానీ షుగర్కి బదులుగా బెల్లంని కూడా తీసుకోవచ్చు. మీకు ఈ వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా మీరు ఈ పాల తాలికల పాయసం కావాలంటే చూడండి. ఇది తెలంగాణ స్టైల్లో చేశాను కదండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ కూడా చేయండి. మనం ఈ పిండిలో ఈ ఉండ్రాళ్ళ పాయసంలో పిండి కలుపుతాం కాబట్టి ఎక్కువసేపు కలపాలి. ఇక ఆ తర్వాత మా పిల్లలకైతే ఇక గణపతి చేయాలనే ఉత్సాహంతో చాలా అంటే చాలా తొందర పెట్టేశారు. ఇక మా పెద్దోడైతే చాలా ఫీవర్ అంటే ఫీవర్ వచ్చింది, కానీ వాడు అయినా గణపతి చేస్తానని అలా కూర్చున్నాడు. పెద్దోడు చాలా నీరసంగా ఉన్నా కూడా చిన్నోడు చాలా యాక్టివ్గా చేసేస్తూ ఉన్నాడు.
చివరిగా గణపతి చేస్తామని అయితే ప్రిపేర్ చేస్తూ కూర్చున్నాం. పాలతాలికల పాయసం అయిపోయింది, ప్రసాదం కూడా చేయడం అయిపోయింది. ఇక గణపతి పూజకు కావలసిన సామాన్లన్నీ కూడా తెచ్చేసుకున్నాం. చివరిగా మేమైతే వినాయక ప్రతిమనైతే తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ ప్రతిమ కోసం అయితే నానా తంటాలు పడ్డామండి. చూసారు కదండి, పిల్లలిద్దరికీ ఇచ్చేసాను. ఇక గణపతి చేస్తానని మొదలు పెట్టుకునేసరికి మినిమం మాకైతే టూ అవర్స్ పట్టేసింది గణపతి విగ్రహం తయారవ్వడానికి. పెద్దోడు ఎంత నీరసంగా ఉన్నా కూడా గణపతి అనగానే చకచకా వచ్చేసి వినాయకుడు తయారు చేస్తానని ఇలా కూర్చున్నాడు. కనీసం మీ ఇంట్లో ఈ రోజైనా సరే పిల్లల్ని కోప్పడకుండా చాలా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉండండి. కనీసం సెలవు డేస్లో కూడా మనం ఇలా పిల్లలతో స్పెండ్ చేయకుంటే ఇక మనకు చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. పిల్లల మీద ఎప్పుడు కూడా కోప్పడకుండా ఇలా మీకు ఎంత టైం కుదిరితే అంతసేపు అయినా సరే పిల్లలతో కాస్త ఎంజాయ్ చేయండి. నాకైతే భలే సరదాగా అనిపించిందండి. ఎందుకంటే పిల్లలతో కలిసి నేను ఇలా వినాయకుడిని చేస్తూ ఉంటుంటే నాకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక పిల్లలు పిల్లలకు పిల్లలు ఒక గణపతిని తయారు చేసేస్తున్నారు. నేను కూడా ఒకటి చేసేస్తాను, నేను ఒకటి తీసుకున్నాను. ఇలా మాకైతే చాలా అంటే చాలా టైం పట్టేసిందండి వినాయకుడిని తయారు చేసుకోవడానికి. మీ ఇంట్లో కూడా తప్పకుండా మీరు వీలైతే వినాయకుడిని, మట్టి వినాయకుడిని ప్రిపేర్ చేసుకోండి. ఇలా చాలా సేపటి వరకైతే నాకైతే వినాయకుడి ప్రతిమ కంప్లీట్ అవ్వడానికి టైం పట్టిందండి. చూసారు కదండి, చాలా అంటే చాలా తంటాలు పడ్డామండి. ఎందుకంటే పిల్లలతో పిల్లలకి నేర్పిస్తూ నేను చేసేసరికి చాలా సమయం పట్టేసింది. ఇక ఈ గణపతికి స్టిక్స్ అయితే పెడుతుంటాం కదండి, అవైతే నేను అగరబత్తులకు ఉండే పుల్లల్ని అయితే తీసుకున్నాను. వేరేవైతే తీసుకోకండి, లేదంటే మనమైతే ఈ పుల్లల్ని వాడుకోండి. ఎందుకంటే గణపతి పూజలో గణపతిని ప్రతిష్ఠిస్తాం కాబట్టి వేరే ఏ పుల్లలు కూడా వాడకుండా ఈ అగరబత్తులకు వచ్చే పుల్లల్ని అయితే తీసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూసారు కదండి, వినాయకుడిని అయితే తయారు చేసేస్తున్నాం. ఇక చివరిగా వినాయకుడి ప్రతిమ అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చేసింది.
అందరికీ ఇక vinayakachavithi శుభాకాంక్షలు. నాతో పాటుగా ఒక్కసారి చెప్పండి, జై గణేష్ జై గణేష్ అని ఒక్కసారి చెప్పండి. ఎందుకంటే అలా వినాయకుడిని స్మరిస్తూ మనం ఏ పని చేస్తున్నా కూడా ఆ పని తప్పకుండా నిర్విఘ్నం లేకుండా తప్పకుండా మనకు కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఆ గణేశుని ఆశీస్సులు ఉందా ఉండాలి అంటే తప్పకుండా మీరు జై గణేష్ అని నాతో పాటు ఒక్కసారి అనండి. చూసారు కదండి, వినాయకుని ప్రతిమ అయితే కంప్లీట్ అయ్యింది. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై గణేష్ అని కామెంట్ అయితే చేయండి. ఈ కర్రీ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే వినాయకుడి కోసమే స్పెషల్గా ఇలా పదకొండు రకాలుగా కూరగాయలతో చేశాం కాబట్టి. చూసారు కదండి, చిన్నబాబు ఎంత బాగా నవ్వుతున్నాడో. Thank.